Welcome to my channel. నేను మరో అప్డేట్ అనేది మీ ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, మనం వెరిఫికేషన్లు కొత్త పెన్షన్లను వెరిఫికేషన్ చేస్తున్నారు. అది ఏ పెన్షన్లు అంటే మంచాన పరిమితమైనటువంటి పెన్షన్ పదిహేను రూపాయలు పదిహేను వేల పెన్షన్లని వెరిఫికేషన్ చేయడానికి వైద్య బృందం ఈ రోజు నుంచి తనిఖీ చేయడానికి వస్తుంది. ఆ పూర్తి విధానాలు అంటే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆ వచ్చిన వైద్య బృందాలు ఏ ఏ క్వశ్చన్ చేస్తారు, దాన్ని వాళ్ళని ఎలా వెరిఫికేషన్ చేస్తాను పూర్తి వివరాలు అందిస్తాను ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చేస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను మీకోసం, డిస్క్రిప్షన్లో పెడతాను లింకు. ఈ వీడియో కంటే ముందు అన్ని అప్డేట్స్ అందులో వస్తాయి ఫ్రెండ్స్ మెసేజ్ రూపంలో. కాబట్టి ఆ ఛానల్ కూడా ఫాలో చేస్తాను కోరుకుంటున్నాను. పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే కొత్త పెన్షన్లకి దరఖాస్తులన్నీ రెడీ చేసుకున్న దానికి ఏవి కావాలి అనే విషయం లాస్ట్లో చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో కూటమి ప్రభుత్వం వరుస నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ ఏడాది సంక్షేమ పథకాలు అమలు చేయాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. అదే సమయంలో కొత్త రేషన్ కార్డులు పెన్షన్లకు పెన్షన్లు కొత్తవి మంజూరుపై ఒత్తిడి పెరుగుతోంది. కొత్త రేషన్ కార్డులు పెన్షన్లు జారు మంజూరు వేళ అనర్హులను తొలగించేదానికి ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు కసరత్తు మొదలుపెట్టింది. అర్హ అర్హత లేకపోయినా పెన్షన్లు పొందుతున్న వారి గుర్తు వారిని గుర్తించి వారికి కోత వేసేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలతో తాజాగా ఉత్తర్వులు జారీ చేసేదానికి సిద్ధమైంది. అయితే ఏపీ ప్రభుత్వం తాజాగా అర్హత లేకపోయినా పెన్షన్లు అందుకుంటున్న వారికి అయితే కోత విధించాలనేసి అయితే నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. అనర్హత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే, అర్హులని ఎవరిని తొలగించే దిశలో అయితే ప్రభుత్వం ఆలోచన లేదు. అలాగే అర్హ అర్హను అనర్హులు పెన్షన్ తొలగించే దానికి పెద్ద సంఖ్యలో నకిలీ సర్టిఫికెట్లతో వికలాంగ పెన్షన్లు తీసుకుంటున్నట్లు క్షేత్రస్థాయి నుంచి ప్రభుత్వానికి సమాచారం అందింది. అయితే పూర్తి స్థాయిలో విచారణ లేకుండా వారి పెన్షన్లు కూడా తొలగించే దానికైతే ప్రభుత్వం సుఖముఖంగా లేదు. కాబట్టి వారి పెన్షన్లు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి వారి పెన్షన్లు కోత పెడితే సమస్యలు వస్త సమస్యలు లేకుండా ఉంటుందనేసి ప్రభుత్వం భావిస్తోంది. అయితే ఈ తరహా పెన్షన్ల వెరిఫికేషన్ కోసం మార్గదర్శకాలు జారీ చేసేందుకైతే రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వేల పద్దెనిమిది లక్షల సారీ ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల మంది మెడికల్ వికలాంగులు పెన్షన్లు తీసుకుంటున్నారు. అయితే ఈ పెన్షన్లు అందుకుంటున్న వారిని ఫిజికల్గా వెరిఫికేషన్ చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక టీములను అయితే నియమించింది. మెడికల్ పెన్షన్దారులు వారి ఇంటి వద్దకే మెడికల్ టీము తనిఖీ చేస్తుంది. వీరితో పాటు వికలాంగుల పెన్షన్ తీసుకునే వారిలో కూడా ఆర్థోపెడిక్, హ్యాండిక్యాప్డ్, దృష్టిలో లోపం దృష్టి లోపం, వినికిడి లోపం, మెంటల్ రిటార్డేషన్ రిటార్డేషన్స్, మానసిక ఆరోగ్యం, బహుళ వైకల్యం ఉన్నవారు ఈ కేటగిరీలోకి వస్తారు ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి వెరిఫికేషన్ టీం పింఛన్దారులను సమీపంలో ఉన్నటువంటి ఆసుపత్రికి తీసుకెళ్లి పరీక్షలు చేయాలనేసి ప్రభుత్వం తాజాగా మార్గదర్శకాలు చేసిందనమాట.
లబ్ధిదారులకు దగ్గర ఉన్నటువంటి ఆసుపత్రులకు మెడికల్ కాలేజీ వెరిఫికేషన్లు చేయాలనేసి అయితే ప్రభుత్వం నిర్ణయించింది. పింఛన్దారులను తనిఖీ చేసే టీంలో ఆర్థోపెడిషియన్స్ డాక్టర్ ఒకరు ఉంటారు. అలాగే జనరల్ ఫిజిషియన్స్, పిహెచ్డి మెడికల్ ఆఫీసర్లు, డిజిటల్ అసిస్టెంట్ ఉంటారు. ఏ కారణంతో పెన్షన్ తీసుకుంటున్నారో సంబంధిత వైద్యులు ద్వారా వీరి ద్వారా వెరిఫికేషన్ చేయించనున్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు టీంలను ఏర్పాటు చేసేలా ప్రభుత్వం స్పష్టం చేసింది. తనిఖీల సమయంలో పద్దెనిమిది ప్రశ్నలకు పింఛన్దారుల నుంచి సమాధానాలు రాబట్టాలని రాబట్టాల్సి ఉంటుంది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో ఎవరైనా ఆరోపణలు ఉన్నట్లు బోగస్ సర్టిఫికేట్లు, పెన్షన్లు పొందుతున్నట్లు గుర్తిస్తే వారికి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సమాచారం ఇవ్వనున్నారు. పూర్తి స్థాయిలో పరిశీలించిన పూర్తి తరువాత వీరి పెన్షన్లు అయితే రద్దు చేసేదానికైతే పూర్తి పూర్తిగా నిర్ణయం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అయితే ఈ వాళ్ళు పెన్షన్లు అయితే ఖచ్చితంగా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి సమాధానం కరెక్ట్గా లేకపోయినా, ఒకవేళ పెన్షన్దారులు ఇంటికి వైద్యులు వెళ్ళినా వాళ్ళు లేకపోయినా, ఒకవేళ పెన్షన్దారులని హాస్పిటల్కి రమ్మని చెప్పి వీళ్ళు వెళ్ళకపోయినా కూడా వాళ్ళ పెన్షన్ హోల్డ్ పెట్టాలనేసి ప్రభుత్వం నిర్ణయించింది ఫ్రెండ్స్. అయితే ఈ వైద్య బృందం దగ్గర అక్కడే ఇంటి దగ్గర పరీక్షించిన తర్వాత వెంటనే కూడా వాళ్ళకి నోటీస్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీ వాళ్ళు ఖచ్చితంగా పెన్షన్ అర్హులైతే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడే వీళ్ళు వైద్యులు వెంటనే పరీక్షించి వెంటనే ఇస్తారనమాట. ఏమని, మీకు ఖచ్చితంగా అర్హులు అనేసి. అనర్హులైతే అనర్హుల నోటి అనర్హులకు ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని పూర్తిగా వెరిఫికేషన్ చేసిన తర్వాతనే తొలగించడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అంతేగాని అర్హులకి ఎవరికి పెన్షన్ తొలగించే ఆలోచన ప్రభుత్వం లేదు. కాబట్టి అనర్హులు మాత్రమే తొలగించాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వాన్ని ఈ వెరిఫికేషన్ జరుగుతుంది. పదిహేను వేల రూపాయలు పెన్షన్ అంటే అనర్హులు ఎంతమంది తీసుకుంటున్నారు అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి అర్హులు ఎంతమంది కోల్పోతున్నారు అనే విషయాన్ని కూడా మనకి స్పష్టంగా రావాలి. కాబట్టి అర్హులకి రావాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అనర్హులను తొలగించి అర్హులకి పెన్షన్లు ఇవ్వాలనేసి. అనర్హులు చాలామంది తీసుకుంటే ప్రభుత్వానికి ఎంత నష్టం జరుగుతున్న ఆలోచనతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే ఆరు వేల పెన్షన్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళని కూడా దగ్గర ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలి పంపించి వాళ్ళ వైద్య పరీక్షలు కూడా చేసిన తర్వాత వాళ్ళు అర్హులు కాదా అని తేలిన తర్వాత మాత్రమే వాళ్ళకు కూడా పెన్షన్లు ఇస్తారనమాట. అది ఈలోపు పెన్షన్ అయితే కొనసాగుతుంది. పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ చేసిన తర్వాతనే పెన్షన్ తొలగించేదానికైతే ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ఎవరు ఎక్కడ అర్హులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు భయ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అనర్హులు మాత్రమే ఈ పెన్షన్ తొలగిస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈ పెన్షన్ గురించి. అలాగే కొత్త పెన్షన్లు కావాల్సిన డాక్యుమెంట్ చెప్తారన్నాను. కొత్త పెన్షన్లు ఖచ్చితంగా first Aadhaar card, phone number link చేసుకోండి. ఇది మాత్రం చాలా ముఖ్యం. అలాగే అకౌంటు అకౌంట్కి ఎన్పిఎస్సి లింక్ కూడా చేసి పెట్టుకోండి. ఎందుకంటే పెన్షన్దారులకి అకౌంట్తో కూడా అడుగుతున్నారు, జెరాక్స్ అడుగుతారు. అలాగే రేషన్ కార్డు, అలాగే మీరు ఏ పెన్షన్ అయితే పెడతారో ఆ పెన్షన్ సంబంధించినటువంటి అప్లికేషను, ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళలకు కావాల్సినటువంటి సర్టిఫికేటు లోకల్లో ఉన్నటువంటి సెక్రటరీ యూఆర్ఓ దగ్గర వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుని ఒంటరి మహిళని వెరిఫికేషన్ చేసిన తర్వాత సర్టిఫికేట్ ఇస్తారు మాన్యువల్గా, దాన్ని కావాల్సి ఉంటుంది. అలాగే వికలాంగులు అయితే సదరం సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది. సదరం సర్టిఫికేటు అయితే సదరం సర్టిఫికేట్లు కొత్త వికలాంగులకు అయితే ప్రస్తుతానికి లేదు, ఆపే నిలిపివేశారు. ఎందుకంటే ఈ వైద్య పరీక్షలు వికలాంగుల బోకస్ పెన్షన్ చాలా తేలే కాబట్టి దాని తేలిన తదుపరే కొత్త సదరం సర్టిఫికేట్లు ఇవ్వబోతారు. ఎవరికైతే ఉన్నాయో సదరం సర్టిఫికేట్లు వాళ్ళు మాత్రం అప్లై చేసుకుందని కుదురుతుంది. అదే ఫ్రెండ్, అదనమాట ఫ్రెండ్స్. ఈ సర్టిఫికేట్లన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే అకౌంట్ పాస్బుక్, అలాగే మీకున్న సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఏ పెన్షన్ అయితే పెడితే దాని సర్టిఫికేట్ రెడీ చేసి పెట్టుకోండి. ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసి పెట్టుకోండి. ఆ కొత్త పెన్షన్ని త్వరలోనే ప్రారంభిస్తారు పండగ అయిన తర్వాతే. సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఉంటే మన్నించి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.